New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, అమావాస్య మరుసటి రోజు దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. మళ్ళీ ఈ తొమ్మిది రోజు పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు ఏంటి ఒక్కసారి తెలియజేయండి గురుగారు. కలశంని ఎలా కూర్చోబెట్టాలి అది కూడా తెలియజేయండి.
ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహ స్వధా నమోస్తుతే. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అనిమాధివిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ దుర్గా భవానీ దేవ్యే నమః. మీకు దుర్గానామం వినంగానే అందరికీ ఆనందంగా అనిపిస్తుంది, అవునా? మరి ఆ దుర్గాదేవిని రకరకాల అలంకారాలతో రకరకాలుగా పూజించేటటువంటి తత్వ ప్రక్రియే ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. అంటే ఈ శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు మనకి మళ్ళీ ఉగాది రో ఉగాది సమయంలో చేస్తారు.
అవును.
తొమ్మిది రోజులు వసంత నవరాత్రులు అంటారు. అప్పుడు కూడా అమ్మవారినే కొలుస్తారు. ఎందుకని? ఋతువు నుంచి వేరే ఋతువుకి మారటం, కాలాలు మారిపోతాయి. ఇప్పుడు వర్ష ఋతువు నుంచి శరద్ ఋతువులోకి వెళ్తున్నాం. ఇప్పటి వరకు సంకల్పంలో వర్ష ఋతువు అని చెప్పుకున్నాం.
ఓకే.
రేపు అమావాస్య మరుసటి రోజు నుంచి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో శరత్ ఋతువు అంటాం. అంటే ఋతువులకు కూడా గ్రహాలు అధిపతులుగా ఉంటారు. వారు చేసే వికృత చర్యల నుంచి రక్షించుకోవడానికి మానవుడు, ముఖ్యంగా మన పూర్వీకులు, ఋషులు, యోగులు, మన తరతరాల ముందు వాళ్ళందరూ కూడా ఇవన్నీ అనుభవించి వచ్చేటటువంటి జన్మ వచ్చేటటువంటి తరాల వాళ్ళకి ఈ సమస్యలు కలగకుండా ఉండాలంటే వీరు ఈ విధంగా ప్రామాణికంగా కొన్ని శాస్త్రము, ధర్మము అని చెప్పి దైవానుగ్రహం చేత వీళ్ళకున్నటువంటి అనుభవం చేత పెట్టుకున్నటువంటివే ఇలాంటి పూజా పునస్కారాలన్నీ కూడా. దీని ద్వారా ఏమవుతుందంటే మానవుడి యొక్క శరీరము సమతుల్యం చేసుకుంటాడు. మనలో అరిషడ్వర్గాలు ఉంటాయి తెలుసుగా అమ్మ, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు. ఇంతకుమించి శత్రువులు ఉన్నారా బయట అంటే ఎవ్వరూ లేరు. మీరు మాట్లాడితేనే అవతల వాడు శత్రువు అవుతాడు.
అవును,
మీరు చూడకూడని స్థితిలో చూస్తే అవతల వ్యక్తి మిమ్మల్ని అంటే ఇబ్బంది పెడతాడు, ఎందుకు అట్లా చూస్తున్నావు అని.
శత్రువులు అవుతారు.
అట్లాగే మీరు ఒకటి విని ఇంకోటి వేరే వాళ్ళకి చెప్తే అవతల వాళ్ళు వచ్చి మిమ్మల్ని పోట్లాడతారు. ఇట్లా ఒకటి కాదు, ముఖ్యంగా ఈ ఆరు అరిషడ్ వర్గాలు మనకి అగంతక శత్రువులు, కనపడరు. కనపడే శత్రువునైనా మనం పోరాడచ్చు, కానీ కనపడకుండా మనలోనే దాగి ఉన్నారు కదా.
హ్మ్.
వాటిల్ని రూపుమార్చి హతమార్చడానికి చేసే ప్రక్రియలు మనకి ప్రతి నెల ఏదో ఒకటి వస్తే వాటిల్లో దుర్గాదేవి ఆవిడ ఎంతోమందిని రాక్షసుల్ని సంహరించింది, దేవతల్ని కాపాడారు ఆవిడ, దేవతల్ని లోకాలని కాపాడుకున్నారు ఆవిడ.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అంత పార్వతి, అంత శివుడు, ఆ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తే ఆవిడ గురించి చండీ సప్తశతిలో మొత్తం ఆవిడ గురించి మరి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపమే దుర్గాదేవి. ఆవిడని మనం చండీ అంటాం.
హుహు.
అంటే మరి అటువంటి ఆవిడ్ని మనం చాలా స్వల్పులం, అంత దేవతలే ప్రార్థించి కాపాడుకోగలేంది మనల్ని మనం మనం లోకాన్ని కాపాడలేం, మన చుట్టుపక్కల వాళ్ళని కాపాడలేం.
చండీశ్వరి. హ్మ్. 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 హ్మ్.
కానీ మనల్ని మనం కాపాడుకుంటూ మనం వేడుకునే సంకల్పంలోనే ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకు ఎంతసేపు ఇక్కడ కూడా నాకు పెళ్ళి కావాలి, లేకపోతే వాహనం కావాలి, ఇవి కాకుండా అవి మన లౌకికమైనటువంటి కోరికలు. అవి కాకుండా సర్వే జనా సుఖినోభవంతోనే ముందో వెనకో ఎక్కడో ఒకటి అంటాం ఎవరమైనా సరే, ఆ మంత్రాల కింద అది ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ యొక్క శ్రీదేవి శరన్నవరాత్రి తొమ్మిది రాత్రులు కూడా కొంతమంది ఏంటంటే స్త్రీ కదా దేవత, స్త్రీలకి రక్షణగా ఉండటం కోసమని వారికి వన్ ఇయర్ కాకుండా రెండో సంవత్సరం నుంచి తొమ్మిదో సంవత్సరం వరకు చాలా మనకి బాలికలు అంటారు వాళ్ళని.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాళ్ళల్లో అమ్మవారిని చూసుకుంటూ ఒక్కొక్క రోజు ఆ స్త్రీని కూర్చోబెట్టి పసుపు రాసి చక్కగా గాజులు వేసి ఆ అమ్మాయికి ఆ గౌను అలాంటివి సమర్పించి బొట్టు పెట్టి, అంటే పిల్లలకి రెండో సంవత్సరం వచ్చేసరికి స్త్రీలకి ముఖ్యంగా ఒక అవగాహన కలగాలి శరీరం మీద. శరీరం ఎలా ఉండాలి, మన ఆచారం ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, అవతలవాడు నన్ను దేవతలా చూస్తున్నారు, మనం అలాగే ప్రవర్తించాలి, మన అదుపు ఆజ్ఞల్లో మనం ఉండాలి, ఇవన్నీ తెలియజేయడం కోసం చేసే పూజలు వీళ్ళు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది అందరూ చేసుకుంటారమ్మా. అది కొంతమంది ఎక్కువగా దాన్ని పాటిస్తూ ఉంటారు. అట్లా అట్లాగే ప్రపంచం వారిని చెడు దృష్టితో చూడకుండా ఒక అమ్మవారి స్వరూపంగా చూడటానికి చేసే ప్రక్రియలో ఈ తొమ్మిది మంది బాలికల్ని తొమ్మిది రోజులు వారిని ఆచరిస్తూ పూజ ఆచరిస్తూ ఉంటారు, అమ్మవారి స్వరూపంగా భావించి.
హ్మ్. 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 హ్మ్.
మగవాళ్ళని కూర్చోబెట్టరు అక్కడ. కాబట్టి ఇది ఒక విశేషమైనటువంటి ధర్మము. ఈ నవరాత్రుల్లో ఈ విధంగా చేసుకోవచ్చు.
హ్మ్.
బాలికల్ని పెట్టి ఒక రోజైనా సరే అమ్మాయి ఒక పాపాయిని పిలిచి ఐదో రోజు అనుకోండి, ఐదు సంవత్సరాల బాలికని పిలిచి కాస్త కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి తోచినటువంటి చీర చీర కట్టుకోలేదు కాబట్టి ఒక గౌన్ ఇచ్చేసేస్తే అమ్మవారికి ఇచ్చినటువంటి ఫలితం వీళ్ళకి లభిస్తుంది.
హ్మ్. హుహు.
ఇది ఒక చిన్న ప్రక్రియ.
హ్మ్.
కొంతమంది సువాసిని పూజ అని చేస్తారు. ఈ తొమ్మిది రోజుల్లో ఒక రోజున సువాసిని పూజ అంటే పెళ్ళైనటువంటి వారికి అమ్మ అమ్మవారిగా భావించి చక్కగా భార్యాభర్తలు ఆవిడని పిలిచి ఈ ఇంటి భార్యాభర్తలు ఆవిడకి వస్త్రం పెట్టి గాజులు అన్నీ ఇచ్చి పూజ చేస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆవిడ పెద్ద ముత్తైదువు.
ఈ విధంగా ఒక ఆచారంగా చేస్తారు. దీని ద్వారా ఏంటంటే సాక్షాత్తు డైరెక్ట్గా అమ్మవారి స్వరూపాన్ని మనం ఆరాధిస్తున్నట్టుగా భావన. అట్లాగే ఈ శరదృతువులో మనకి కాలం మారంగానే వర్షాకాలం నుంచి శరత్కాలం వచ్చేసరికి యమద్రంష్టలు అంటే యముడి యొక్క కోరలు తెరుచుకొని చూస్తూ ఉంటాడట. మనకి ఈ రకరకాల రోగాలు వస్తాయి కదమ్మా, సూక్ష్మ క్రిముల రూపంలో, అవి దోమలు కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవును.
ఆ యొక్క సూక్ష్మ క్రిములు అనేటటువంటి రాక్షసులతో సమానం. ఒకప్పుడు రాక్షసులు పెద్ద పెద్దగా ఉండేవాళ్ళు, అవి సూక్ష్మీకరించి కాలక్రమంలో మన కలియుగం కదా ఇది, కలియుగంలోకి వచ్చేసరికి దోమలు, చీమలు, లేకపోతే చిన్న చిన్న ఉంటాయి, అవి అవి కంటికి కూడా కనపడవు.
అవును.
అలాంటివి మొన్న మనం అనుభవించిన కరోనా అంటే అది మానవుడు క్రియేట్ చేసుకున్నాడు, ఇది ప్రకృతి క్రియేట్ చేస్తుంది.
ఆహా! ఓకే.
ప్రకృతిలో కూడా యాక్చువల్లీ ఇవన్నీ ఉండవండి. మనం చెత్త చెదారాలు అన్నీ వేస్తూ ఉంటాం, నీరు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇట్లా మన ఇంట్లో చేసుకునే కొన్ని ప్రక్రియల వల్లనే ఈ జీవరాశులన్నీ పుడతాయి. వాటి నుంచి రక్షించుకోవటానికి ఈ తొమ్మిది రోజులు కూడా రాత్రిపూట అర్చన చేస్తారు అమ్మవారికి. కుంకుమార్చన చేయండి, చేయండి. ఆ కుంకుమార్చన చేసేటప్పుడు మనకి ధూపము, దీపము ఇలాంటివి వేస్తారు.
అవును. నైవేద్యం.
ఆ ధూపం వలన ఏమవుతుంది, ఆ స్మెల్కి ఈ యొక్క జీవరాశులన్నీ చనిపోతూ ఉంటాయి.
హ్మ్.
అట్లాగే మనకి ఈ తొమ్మిది రోజుల్లో మొట్టమొదటి రోజున ప్రతి పాడ్యమి అంటారు.
హ్మ్.
పాడ్యమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తం లోపల, అంటే అపరాహ్నం కాకుండా పన్నెండున్నర పన్నెండు నలభై మధ్యలోనే ఒక శుభముహూర్తం చూసుకొని పొద్దున్నే చక్కగా తలస్నానాదులు, తైలాభంగనము ఇవన్నీ చేసుకొని, స్త్రీలైతే ఆ ఇంట్లో స్త్రీలు చక్కగా పసుపు, అసలు ఆ పది రోజులే కాదండి, నిత్యము కూడా పసుపు రాసుకొని కాళ్ళకి బొట్టు పెట్టుకొని గంధం పూసుకుంటే స్త్రీలకి సౌభాగ్య వృద్ధి అవుతుంది, పెళ్లి కాని వాళ్ళకి సౌమంగళ్య ప్రాప్తి కలుగుతుంది అని శాస్త్రం చెబుతోంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విధంగా చేసుకొని ఆ ఇంటి మగవాళ్ళు కాస్త ఈశాన్యంలో అమ్మవారికి చక్కగా ఒడ్లు పోసి ఆ వడ్లపైన ప్రమిద పెట్టి కొంతమంది అఖండం చేసుకుంటారు, కొంతమంది ఎప్పటికప్పుడే దీపారాధన వెలిగించుకొని చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ యొక్క తాహత, వాళ్ళ యొక్క ఆర్థిక శక్తి, మానసిక శక్తి. అఖండం పెడితే రెండు పూట్ల పూజ చేయాల్సిందే.
హ్మ్.
ఏ రోజు పూజ చేయాలంటే ఆ రోజు చక్కగా చేసుకోవాలి. ఆ అఖండం పెట్టి పది రోజులు మనకి ముగియాలన్నా కూడా దైవానుగ్రహం ఉండాలి.
హ్మ్.
మధ్యలో వాళ్ళ కుటుంబాల్లో ఏ సమస్యలు రాకూడదు, ఏ ఇబ్బందులు ఇంటి ఆడవాడి ఆడవాళ్ళకి వచ్చిందనుకోండి వాళ్ళు తిరగకూడదు కదా.
అవును. తిరగకూడదు.
విడి రోజుల్లో తిరిగినట్టుగా పదకొండు రోజుల్లో తిరగకూడదు.
హ్మ్. హ్మ్.
ఈసారి పదకొండు రోజులు వచ్చింది అమ్మవారు, తొమ్మిది రోజులు కాదు, పదకొండు రోజులు.
హ్మ్. ఓకే. అవును. పదకొండు రోజులొచ్చింది.
అంటే మనకి ఎప్పుడు వచ్చింది? సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున ప్రారంభమైనటువంటి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు మళ్ళీ అక్టోబర్ రెండు మనకి ఆ రోజు గాంధీ జయంతి మన లోక వ్యవహారంలో అక్టోబర్ రెండు గాంధీ జయంతి గురువారం రోజున విజయదశమి శ్రవణ నక్షత్రము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ పదకొండు రోజులు మనకి ఉత్సాహవంతమైనటువంటి రోజులుగా మనం భావించాలి. అసలు ఈ పదకొండు రోజులు మనం కనుక గెలి అమ్మవారిని పూజ చేసి గెలిచినట్లయితే ఈ సంవత్సరము తెలియకుండా గడిచిపోతూ ఉంటుంది. శుభాలు వాటంతట అవే ఒకదాని వెనకాల ఒకటి మనకి టచ్ అవుతూ ఉంటాయని శాస్త్రం చెబుతోంది. మనం కూడా అనుభవించాం ఆల్రెడీ. లక్ష్మీదేవి ఒక్కటే కాదు, లక్ష్మీలో లక్ష్మి అంటేనే సవా లక్ష. మనం కట్టుకునే వస్త్రము, మనం మాట్లాడే మాట, మనం చూసే దృష్టి, వినే చెవులు, మనం ఇలా చెయ్యెత్తాలన్నా కాలెత్తాలన్నా ఇవన్నీ లక్ష్మితోనే సమానం.
అవును, లక్ష్మీ అనుగ్రహం ఉండాలి.
డబ్బుండి మీరేం లేకుండా ఇట్లా నుంచుంటే ఉపయోగం ఏముంది? అనారోగ్యాలు పుట్టయితే డబ్బుండి ఉపయోగం ఉంది, మందులకే పోసుకోవాలి. అందుకనే ధనాన్ని పక్కన పెడితే మిగతా సౌమంగళ్యకరమైనటువంటి సౌభాగ్యదాయకమైనటువంటి భార్యాభర్తలు అన్యోన్యంగా జీవితాంతం కలిసి ఉండాలన్నా అన్ని రకాల గ్రహస్థితులు ఇందా మనం మనం గ్రహాలు ఇచ్చా వింటూ ఉంటాం కదా, దశలు అంతర్దశలు బాలేదు, వాటన్నిటినీ కూడా రూపుమాల్చే శక్తి ఒక్క దుర్గాదేవికి ఉంది. ముఖ్యంగా ఈ శాపాలు ఎక్కువైపోయినాయి ఈ మధ్యకాలం మనకి, సర్పశాపాలు, పితృశాపాలు, అసలు ఇవన్నిటికీ రాహుకేతువులు, ఆ రాహుకి అధిష్టాన దేవత దుర్గాదేవి.
ఓకే.
రాహువుని ఎట్లా అదిమేయాలో అట్లా అదిమేస్తుంది ఆవిడ. మనం ఒక్కొక్క మంత్రం చెప్పి పుష్పంగానే కుంకుమగానే వేస్తుంటే రాహు అనేటటువంటి వాడు అసలు మన దరి దాగిలి దరి దరిజాపులకి రాడు ఆయన. అంతటి శక్తిని ఇస్తుంది. కేతువేమో మోక్షానికి దారి చూపిస్తూ ఉంటాడు. అంటే ఎప్పుడు కాదు, భవిష్యత్తులో ఇబ్బందులు పడకుండా జీవితకాలం సుఖంగా బడికి చేయడానికి. కాబట్టి అటు గ్రహానుకూలత కోసము మన యొక్క శరీరం ముఖ్యంగా వాత పిత్త శ్లేష్మ అని మూడు ఉంటాయి మనలో తత్వ త్రిగుణాత్మక దోషాలు. వాటి మీదే ధాతువులన్నీ ఆధారపడి ఉంటాయి. ఆ ధాతువులు సమా ఈ మూడు కనుక సరిసమానంగా లేకపోతే, సవ్యంగా లేకపోతే ఏ ఒక్కటి ఎక్కువైనా తక్కువైనా రోగాలు వస్తూ ఉంటాయి, రకరకాల రోగాలు.
ఓకే.
మళ్ళీ వీటికి మళ్ళీ గ్రహాలు ఉంటాయి. అంటే ఎటు చూసినా గ్రహాలు మన దగ్గరికి పాపగ్రహాల వీక్షణలు పడకుండా కాపాడే శక్తి పదకొండు రోజులు అమ్మవారు ఉంది. ఈ పదకొండు రోజుల పుణ్యమంతా మనకి మనం జీవితకాలం ఎక్కడో ఒకడ టచ్ అవుతూ ఉంటుందండి. ఇవాళ ఏం కానీ ఈ సంవత్సరం వరకే కాదు అని ప్రతి సంవత్సరం చేయటం ద్వారా మనం లింక్ ఇచ్చుకుంటూ ఉండాలి దేవుడికి. అందుకని ఈ పదకొండు దేవి ఈ పదకొండు రోజులు శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో అత్యంత కీలకమైనటువంటి, ఇందాక మీరు కలుషం అని అడిగారు. కొంతమంది చండీ సప్తశతి పారాయణ చేసుకునే వాళ్ళు ఉంటారు. అంటే అది వైవిధ్యకరమైనటువంటి మంత్రాలు మంత్రాలు బాగా పఠిస్తూ ఉండాలి, దానికి స్వరయుక్తాలు ఉండాలి, అన్నీ ఉండాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇళ్లలో కలశం పెట్టుకొని పదకొండు రోజులు జాగ్రత్తగా చేసుకుంటారు. కొంతమంది లౌకికంగా లేకపోతే మనస్సుతో చేసుకునే వాళ్ళు, మాకు ఇదే వచ్చండి అష్టోత్తరం, కలశాన్ని మేము ఏదో నామమాత్రంగా పెట్టుకున్నాము చేసుకున్నామని. కొంతమంది పెట్టుకొని వీళ్ళు చేతకాక బ్రాహ్మణుల్ని పెట్టుకొని ఒక బ్రాహ్మడు వచ్చి పొద్దున సాయంత్రం చేసి వెళ్తూ ఉంటారు. ఇది మంచిది. మీ అంతటా మీరు అష్టోత్తరాలు మామూలు పూజలు చేయాలంటే కలశం పెట్టుకోవటం అనేది అనివార్యం.
అవునా?
కలశం పెట్టారంటే అది మంత్రపూర్వకంగా పెడితే, లేకపోతే ఉందమ్మా మన ఇంట్లో చెంబు ఎక్కడ గూట్లో పెట్టినట్టు ఇక్కడ పెట్టినట్టే ఒకటే.
ఓకే.
అంటే దానికి ఏదో కట్టేసేసి కొబ్బరికాయ మీద ఫోటో బొమ్మ పెట్టేసేసి పూలదండలు వేసేసి కుంకుమార్చన చేసి మా ఇంట్లో పూజ చేసామంటే కుదరదు.
హ్మ్. హ్మ్. హుహు.
దానికన్నా అంటే నాకు తెలిసి చెబుతున్నామ్మా, ఇది ఎవరిని అవమానించడానికి కాదు, ఎవరిని మనం బ్లేమ్ చేయడానికి కాదు, తెలియదు కాబట్టి చేసినా ఉపయోగం లేనప్పుడు అవన్నీ చేయటం ఎందుకు?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మీరు చేశారా? మొదటి రోజు బ్రాహ్మణి, చివరి రోజు బ్రాహ్మణి కాదు. మీరు కలశ స్థాపన చేశారంటే ఆ బ్రాహ్మణి పదకొండు రోజులు వచ్చి పూజ చేసి పొద్దున సాయంత్రం వెళ్ళేటట్టుగా పిలవండి.
హ్మ్. ఓకే.
లేదా సాయంత్రం పూట అర్చన పెట్టుకోండి, పొద్దున పూట మామూలుగా మీరు పూజ చేసుకోండి.
హ్మ్.
ఆయన ఈవినింగ్ వచ్చి ఒక్క పూటన్నా సరే అమ్మవారికి శాంతి మంత్రాలు ఉంటాయి, శ్రీ సూక్తము, దుర్గా సూక్త మంత్రాలు ఉంటాయి, లలితా సహస్రనామం మీరు ఎంత చదివినా కూడా బ్రాహ్మడు చేయవలసిన పూజాధికారులు బ్రాహ్మడు చేస్తాడు.
హ్మ్.
ఓకే, ఇదేమీ లేవు, అమ్మవారి ఫోటో పెట్టుకోండి.
హ్మ్.
ఫోటో పెట్టుకొని ఆవిడకే అలంకారం చక్కగా అందంగా చేసుకోండి.
హ్మ్.
ఆవిడ ముందు ఒక వెండి పాత్ర పెట్టుకొని చక్కగా మీకు తోచినటువంటి స్తోత్రాలన్నీ పారాయణ చేయండి. ప్రతిదీ స్తోత్రము శ్లోకాలన్నీ మంత్రాలు కావు, మంత్రాలు వేరుంటాయి, శ్లోకాలు స్తోత్రాలు వేరుంటాయి.
హ్మ్.
ఇవి చక్కగా ఎవరైనా ఆచరించవచ్చు. మంత్రప్రయోగం చేయాలంటే అది గురుముఖత నేర్చుకున్నటువంటి బ్రాహ్మణత్వం, పాండిత్యం ఉన్నటువంటి బ్రాహ్మడే చేయాలి. కలశం పెట్టాలంటే పూర్తిగా అది మొత్తం వైదిక ఆగమనం ప్రకారం మంత్రపూరితమైనటువంటి జలాన్ని లోపల నిక్షిప్తం చేసి దేవతలందరినీ కాస్మిక్ రేస్ ద్వారా ఆ ఆ యొక్క కలశంలోకి రప్పించడం. మరి వచ్చి కూర్చోబెడితే మిగతా పది రోజులు ఎవరు పూజలు చేస్తారండి? ఒకసారి కూర్చోబెడితే వాళ్ళు ఆ లోపల ఆవహిస్తారు కదా, ఆవాహయామి అంటాం కదా.
అవును. అవును.
ధ్యానం వరకు అంటే మీరు చేస్తారు మేడం, ఆవాహనం చేయాలంటే మంత్రం ఉంటుంది దానికి, నీటిలోకే దేవతల్ని రప్పిస్తాం కదా.
హ్మ్. మంత్రం ఉండాలి. హ్మ్. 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 హ్మ్.
మరి తర్వాత ఆవాహనం తర్వాత మళ్ళీ దానికి షోడశోపచార పూజ ఉంటుంది.
హుహు.
కాబట్టి ఇన్ని విధాలుగా చేయగలిగితేనే కలశం పెట్టాలి.
పెట్టుకోండి. హ్మ్.
కంకణం కట్టుకుంటారు కొంతమంది పదకొండు రోజులు.
హ్మ్. హ్మ్.
కంకణం ఎందుకు కట్టుకుంటారంటే వారి యొక్క శరీర రక్షణ కోసం. ఎప్పటికప్పుడు అరే మేము దీక్షలో ఉన్నాము, మనం ఎవరిని పరదృష్టితో చూడకూడదు, ఎవరిని పరమాట అనకూడదు, ఎవరన్నా అన్నా కూడా లోపల దుర్గాయే నమః.
హ్మ్.
కంకణం కట్టుకుంటే నిత్యము శరీరం అంతా ఓం దుర్గాయే నమః, ఓం దుర్గాయే నమః నామస్మరణ ఉంటేనే కంకణం కట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
కంకణానికి మంత్రం ఉంటుంది, మీ అంతరం మీరు కట్టేసుకుంటే కంకణం అనరు దాన్ని.
హ్మ్.
అట్లాని ఉపవాసాలు నక్తాలు ఉండాలని శాస్త్రం చెప్పలేదమ్మా.
హ్మ్.
అంటే మేము పదకొండు రోజులు తినమండి అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. తినకపోతే మీ ఆరోగ్యం లెవెల్ అవుతుంది. చక్కగా హ్యాపీగా కొబ్బరి నీళ్ళు తాగండి, ఫ్రూట్ జ్యూసులు తాగండి, ఫ్రూట్స్ తినండి, పాలు తాగండి. దానివల్ల మీ శరీర బాగోగు కోసం చేస్తున్నారు మీరు.
హ్మ్.
కాబట్టి ఈ పదకొండు రోజుల్లో తినకూడదు, నక్తము అనేటటువంటిది ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు. ఓకే.
మన శరీర పోషణ కోసం ఆహారాన్ని కొంచెం విసర్జించటం, తీసేయటం అనేది చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి అమ్మవార్లకి పొంగలని లేకపోతే తొమ్మిది రోజులు రకరకాల ప్రసాదాలు పెడుతూ ఉంటారు. అది కూడా మన యొక్క జిహ్వచాపల్యము, కోరిక. అమ్మవారికి అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం బతకాలంటే అన్నం ఎంతటో అది దేవుడికి పెట్టి మనం తింటున్నాం.
హ్మ్.
ఎందుకని దేవుడికి పెట్టినప్పుడు మంత్రాలు చదువుతాం. ఆ ప మనకి పంచప్రాణాలు అని అంటాం కదా.
అవును.
మీకు పంచప్రాణాలు అంటే మీకు తెలియదు, మాకు తెలుస్తుంది. అంటే దేవుడికి నైవేద్యం పెడుతూ ఉంటాం. ఆ ప్రాణ ఆ మంత్రాలే పంచప్రాణాలు.
ఓకే.
పంచభూతాలు వాటిని ఆస్వాదిస్తాయి ఆ ప్రసాదాలని. దేవుడు కొంతమంది అంటారు నైవేద్యం పెడితే దేవుడు తినడు కదండి, మన కోసమే కదా అని ఎగతాళిగా మాట్లాడతారు. దేవుడు తినడు. దేవుడు ఎక్కడ కనిపిస్తున్నాడు? ఎవరిలో కనిపించడు. పంచభూతాలు మన చుట్టూ దేవుడు ఉంటాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారంటే గ్రహాలు ఉంటాయి, దేవతలు ఉంటారు, అందరూ మనల్ని పరీక్షిస్తూ ఉంటారు. వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, మీ మనసులో ఏమున్నాయని. నైవేద్యం పెట్టామంటే ఆ పంచభూతాలు ముందు ఆఘ్రానిస్తాయి. వాయువే మనకి దేవుడండి.
హుహు.
పంచభూతాలలో మనకి కంటికి కనిపించింది ఎవరో వారే దేవుడు. మిగతావన్నీ కనిపిస్తాయి కదండి. అగ్ని వెలిగిస్తే అగ్ని కనిపిస్తుంది, నీళ్లు కనిపిస్తున్నాయి, ఆకాశం కనిపిస్తుంది, భూమి కనిపిస్తుంది, మట్టి, ఆకాశం శూన్యం కనిపిస్తుంది. కనిపించింది ఎవరు? మనల్ని బతికిస్తుంది ఎవరు?
హ్మ్.
వాయువు. దాన్నే మనం దేవుడు అనాలి. కాబట్టి ఈ పంచప్రాణాలని కూడా ఓం ప్రాణ ఇట్లా మంత్రాలు ఉంటాయి, బయటికి కూడా చదవకూడదని మా గురువుగారు చెప్పారు. అవి ఓన్లీ ఆ మంత్రం అప్పుడే చదవాలి అక్కడే. అవి వాటి ద్వారా అవి స్వీకరించిన ఫుడ్ మనం తింటాం కాబట్టి ఆ భోజనం అనేటటువంటి మనలో శక్తి పెరుగుతుంది, ధాతు పుష్టి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పంచేంద్రియాలు, పంచభూతాలు మన పంచేంద్రియాలు నిగ్రహిస్తూ ఉంటాయి. అందుకని నైవేద్యాలు రోజుకొకటి అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎవరు ఏం చేయకపోయినా బెల్లము, పెసరపప్పు, అన్నము, పాలు, పాలతో ఉడికించినటువంటి బెల్లాన్ని దేవుడికి రోజు నైవేద్యం పెట్టినా చాలు. లేదా అరటి పండ్లు, లేకపోతే మనకు తెలిసినటువంటి దానిమ్మ పండ్లు, అమ్మవారికి చిండీలో ఉంటాయి పండ్లన్నీ, ఓన్లీ పండ్లతోనే అమ్మవారి హోమం చేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే చెరుకు గడలు ఇలాంటివి నైవేద్యం పెడతాం. తొమ్మిది రోజులు రోజు కూడా పెట్టండి, అవి తినండి. అమ్మవారి ఇది కావాలని ఎక్కడ చెప్పలేదు, కొన్ని మనం సృష్టించుకున్నాం. అట్లాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి మహానివేదన కొంతమంది చేసి పెడతారు. ఒట్టి అన్నము పెసరపప్పు నైవేద్యం పెడతారు. లేకపోతే గుడాన్న ప్రీత మానసాయై అంటే గుడాన్నం అంటే ఇదే ఇందాక నేను చెప్పినది.
ఆ!
అట్లాగే కొంతమంది పెసరపప్పు పులగం చేస్తారు.
అవును.
పులగం చేసి మనం తినేయడం కాదు, ఎవరికన్నా పక్కన కొంచెం ఇవ్వాలి, కొంచెం పంచభూతాలకు పెట్టాలి, తర్వాత మనం తినాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇన్ని రకాలుగా కళాత్మకంగా చంద్రుడు ఏ విధ ఏ విధంగా అయితే పదిహేను రోజుల్లో పెరుగుతూ ఉంటాడో మన మనసుని వృద్ధి చేసుకుంటూ పూర్తిగా అమ్మవారికి ధ్యానంతో ఆవిడ్ని సంస్కరింపజేసుకుంటూ అర్చన చేయటం కోసమే ఈ పూజ.
హ్మ్.
హోమాదులు హోమాదులు చేయటము, దానాదులు చేయటము, అర్చన మాత్రమే అమ్మవారు కోరుకుంటోంది స్తోత్ర పారాయణలోను.
తప్పకుండా గురుగారు. దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు పాటించాల్సిన విధి విధానాల గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.